హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఇది మనకి చేప అండి. ఈరోజు వీడియోలో చేప ఫ్రై, fish fry అనేది చాలా బాగుంటుంది. ఏ విధంగా క్రిస్పీగా చేసుకుంటే రోడ్ సైడ్ చేస్తారు చూడండి, క్రిస్పీగా రోడ్ సైడ్ బండి మీద కనిపిస్తూ ఉంటాయి. ఎంతో క్రిస్పీగా తయారు చేయటము, ఏ విధంగా తయారు చేసుకుంటారు సింపుల్గా తయారు చేసి చూపిస్తాను. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు చాలామందికి రీచ్ అవుతుందండి, నన్ను సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మీకు నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మీరు కొత్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయండి. ముందుగా మనము శుభ్రంగా కడిగేసుకొని ఒక పావు గంట 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నారంటే ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది. తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసేసి మనము మసాలాలన్నీ కలిపి పెట్టేసేసుకోవాలి. కారాన్ని స్పైసీని తగ్గట్టు చేసుకోవాలి. నేనైతే ఒక 6 చేప ముక్కలను తీసుకున్నాను. ఇది చేప ముక్క వచ్చి రాగండి చేప ముక్క అండి. మనము దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసేసుకొని తర్వాత ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత శనగపిండి అండి, శనగపిండి కూడా ఒక 3 స్పూన్లు వేసాను. టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, దీంట్లో ఏం లేదు. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల స్టిక్కీ స్టిక్కీగా మనకి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. మరీ జారుడుగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. కొంచెం మన కన్సిస్టెన్సీగా ఎలా ఉండాలి అనేది చూసుకొని కలుపుకోవాలి. ముక్కకి పట్టాలి కదండి, ఆ విధంగా కలుపుకోవాలి. దీంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ వేస్తారండి మనకి, దానివల్లే కొంచెం జ్యూసీ జ్యూసీగా అనేది వస్తుంది. మొత్తము మనకి ఉప్పు కారాలన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక గుడ్డు తీసుకోవాలి. నేను 6 చేప ముక్కలే కాబట్టి ఒక గుడ్డు తీసుకుంటున్నాను, ఎక్కువైతే ఇంకొకటి తీసుకున్నా పర్వాలేదు. గుడ్డు బాగా కలిసేటట్టు కిలకొట్టేసుకోవాలి మనము. ఇది ఇలా చేసుకొని పెట్టుకొని మనం నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఏం పాడైపోదు. ఈ మిక్చర్ అనేది మనం కలుపుకుని పెట్టుకుంటాం కదండి, ఏమి పాడైపోదండి. ఎక్కువ ఫిషెస్ మనము తెచ్చి ఒక్కసారి వేసుకుందాం అనుకున్నా ఇలా పెట్టేసుకొని మనము పెట్టేసుకుంటే ఒక వారమైనా అలా నిల్వ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవటమే చాలా మంచిదండి. నిల్వ ఉంచుకుంటూ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ గురించి చెప్పాను నేను. అప్పటికప్పుడు చేసుకుని తయారు చేసుకుంటేనే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది మనము అలా చేసి పెట్టేసుకున్నాం మొత్తము చేపలకి పట్టేటట్టు శుభ్రంగా కలిపేసి పెట్టేసుకోవాలి.
ఇవన్నీ తీసేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేయాలండి. మనము నూనె అంతా కాగిన తర్వాత వేడి వేడి నూనెలో వేస్తే చాలా క్రిస్పీగా తయారవుతాయి. మనం వేసిన పదార్థాలతో అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మూడు మూడు చేప ముక్కలను కడాయిని పట్టి వేసుకోవాలి. క్రిస్పీగా వేసేటట్టు ఒక పావు గంట సేపు అయినా సరే మనము కలపకుండా అలానే చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒకవైపు బాగా వేగింది అనుకున్న తర్వాత తిప్పుకోవాలి. నేను మీకు ఆపి ఆపి మొత్తం వీడియోలో అలానే వస్తుందండి. మేము ఆపి ఆపి పెట్టుకొని చేసుకుంటూ ఉంటాము, ఆ విధంగా వస్తుంది మీకు. ఇది ఒకవైపు వేగిన తర్వాత బాగా దీంట్లో మనకి బయట బండి మీద వాళ్ళు ఎర్రగా చూపిస్తారు కదండి, వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకుంటారు. మనం ఇంట్లో వాడుకునేటప్పుడు ఫుడ్ కలర్ అనేది వేయకూడదు. ఫుడ్ కలర్ వేయకుండానే వేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే ఫుడ్ కలర్ వాడలేదు. బాగా రెడ్గా వేగింది కదండి, రెడ్గా వేగిన తర్వాత తీసేసుకోవాలి. మన కారం బాగా స్పైసీగా ఉండి కలర్ ఉంటే కనుక అసలు ఏ కలరు అవసరం లేదండి. మేము ఇంట్లో పట్టించుకున్న కారమే వాడతాము. భద్రాచలం కాయలని వాడతామండి, రెడ్ కలర్లోనే ఉంటాయి. ఇదిగోండి, ఆ విధంగా రెడీ అయిపోయాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీరు చేస్తారనుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకండి.